హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 9, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 14,500 బస్తాలు వచ్చినాయి. దాంట్లో 2,000 ఉంటాయండి కొత్తవి. కొత్తవి పెద్దగా రావట్లేదు, మీకు తెలుసు. పోయిన వారం అంతా వాతావరణం మబ్బులు వర్షాల వల్ల, మబ్బులేలండి, వర్షం మన ఏరియాలో ఎక్కడ పడలేదు, మబ్బుల వల్ల పెద్దగా ఎక్కడ ఎండలేదండి, అందువల్ల రావట్లేదండి పెద్దగా. ముందుగా మనం రిక్వెస్ట్ అండి, మనం ఈరోజు ఏం జరిగింది అనేది చెబుతుంటాను. పాత వీడియోలు చూడబాకండి, నిన్న వీడియో అయిపోయింది చెప్పేశాను. ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, రిక్వెస్ట్. అలాగే చివరిదాకా చూడండి, లైక్ చేయండి. ముందుగా దేవనూరు డీలక్స్లు వచ్చేసి 13,000 నుంచి 15,000 దాకా కొద్దిగా మచ్చకాయలు తగులుతున్నాయి అవుతున్నాయండి బేరాలు. మచ్చకాయలు లేకుండా ఉంటే 15,500 నుంచి 16,000, డీలక్స్ 17,000 అండి. ఇక 1081లు వచ్చినాయి ఇవాళ 14,000 నుంచి 15,000 దాకా. సైజ్ తక్కువ ఉన్నాయి, లైట్గా మాయిశ్చర్ ఉన్నాయి. బెస్ట్ డీలక్స్ అనుకోండి 15,500 వేశారు. 16,000 వేసేంత ప్యూర్ థమ్స్అప్ కలర్ కాదు. ప్యూర్ థమ్స్అప్ కలర్ అయితే 16,000 పడేదండి, కానీ 15,500 పడింది 1081. దాని తర్వాత తేజాలు కనబడ్డాయండి. ఇక తేజాలే కనబడ్డాయి. తేజాలు వచ్చేసి మచ్చకాయ తగిలేయన్నీ 12,000 నుంచి 13,500 జరుగుతుందండి. బాగుంటాయి బెస్ట్లు, కానీ తగులుతున్నాయి ఆ రేట్లు. డీలక్స్లు వస్తున్నాయి, అక్కడక్కడ మంచి రకాలు వస్తున్నాయండి. పత్తికొండి కూడా మచ్చ తగులుతున్నాయి. వాటిలోనే కొద్దిగా ఏ గ్రేడింగ్ చేసుకొని నీట్గా తెచ్చారండి. 14,000, 14,300 హై క్వాలిటీ జరిగిందండి కొత్త తేజ. ఇక తాలు విషయానికి వస్తే రెయిన్ టచ్ కాయలు ముష్టి తాళ్ళు అనుకోండి, ఏదైనా అనుకోండి 5,000 నుంచి 6,000 మించి ఎవరు అవి కొనట్లేదండి. రంగులుంటేనే కొంటున్నారు. 8,000 నుంచి 9,000, 9,500 తాలు, డీలక్స్ తాలు 10,000 దాకేశారండి. కలగలుపుల తాలు చూసింది చెప్తున్నా మీకు, కలగలుపుల తాలు 10,000 దాకేశారు. ఏది 1081 తాలు, డీడీ తాలు, 341 తాలు కూడా అంతే పడ్డాయండి. ఇక తాలు వచ్చేసి 8,000 నుంచి 9,500 చూశానండి. కలగలుపుల తాలు ఇంకా అంతమించి చూడలేదండి నేను. తాలు పెద్దగా కనపట్లేదులేండి, పెద్దగా ఉన్నాయి, రెండు కొట్లలో కనపడ్డాయి అంతే నాకు. ఇక రన్నింగ్ ఏసీ గురించి మాట్లాడుకుందామండి. ఏసీ శాంపిల్స్ బాగా పెడుతున్నారు. ముఖ్యంగా ఆర్డర్స్ లేవు, సేల్స్ లేదు. నిన్న 37,700 సేల్స్ అయినాయి అంటే మీరే అర్థం చేసుకోండి. సేలు సోమవారమే అంత ఘోరంగా ఉందంటే సేల్ లేదండి, ముఖ్యంగా సేల్స్ లేదు. సరుకులు విపరీతంగా పెడుతున్నారు. అందులో 50% బిఎఫ్, సిఎఫ్, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే ఉంటాయండి. ఇంకా 50% బెస్ట్లు, డీలక్స్లు ఉన్నాయి అంతే. ఆ బెస్ట్ డీలక్స్ కూడా అన్నీ సేల్స్ అవ్వట్లేదండి, కొన్నే సేల్స్ అవుతున్నాయి. కొన్ని అయితే స్లోగా ఉన్నాయండి మార్కెట్. చివరిదాకా చూడండి చెబుతాను. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు నాకు ఎక్కడ అనిపించలేదండి. బెస్ట్ 14,500 నుంచి 15,000 అయినాయి Devanur deluxe AC. Deluxe super quality, excellent quality 15,500, 16,000 వేసారండి. హై క్వాలిటీ అనమాట, ఇక అది సుపీరియర్ క్వాలిటీ అనమాట.
1081 కనపడిందండి ఏసీ బ్రష్ డీలక్సే 15,000 వేసారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, థమ్స్అప్ కలర్ బాగుంది, 15,000 వేసారు. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే చూడండి, సూపర్ డీలక్స్ నంబర్ 5 నాకు ఎక్కడ కనపట్లేదు. బెస్ట్ డీలక్స్లు కనపడుతున్నాయి. సై తక్కువ బెస్ట్లు 15,000, 15,500, డీలక్స్ 16,000, 16,500 చూశాను. 17,000 అంత క్వాలిటీ కాదు, 17,000 వేసే. ఒకవేళ పడితే పడి ఉండొచ్చండి 17,000 డీలక్స్, సూపర్ అయితే కాదు. ఇంకా మీడియాలు ఉన్నాయి, మీడియం బెస్ట్లు ఉన్నాయి. నంబర్ 5లు మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000, ఎక్కువ శాతం 14,000 ఎక్కడన్నా మంచి రకాలు పడతాయి, మీడియం బెస్ట్లు మంచి. ఇంకా 3-4 విషయానికి వస్తే మీడియాలు 11,000 నుంచి 12,000 అండి. మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000, అంతమించి పోట్ల. బెస్ట్ 15,000, 15,500, డీలక్స్ 16,000, 16,500 టాప్ క్వాలిటీ అండి. 17,000 అయిందండి ఒక లాట్. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, సూపర్గా ఉందండి. నేను మధ్యాహ్నం వీడియో ఏం తీయలేదండి, వీడియోలు ఎవరు చూడట్లేదు, అందుకని నేను తీయలేదండి. ఏమనుకోవాలి, మీరు చూస్తేనే కదా నేను తీయడానికి, మీరు చూడట్లేదు నేను తీయట్లేదు. మరీ 3,500 మంది చూస్తే ఎట్లండి, 1,20,000 మందికి కానీ. మధ్యాహ్నం వీడియోలు కూడా మీరు చూసి కనీసం ఒక 10,000 మంది అయినా చూస్తే నేను ఏదైనా వీడియో పెట్టడానికి ఉండింది. దాని తర్వాత 273 కుబేరా బెస్ట్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, 14,000, 14,500 దాకా చూశాను. 15,000 కూడా ఉండొచ్చు మార్కెట్లో 273 కుబేరా. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి టాప్ క్వాలిటీ కనపడలేదండి నాకు. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్లు బెస్ట్లే కనపడ్డాయి. మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా జరిగినాయి. బెస్ట్లు వచ్చేసి మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500. బెస్ట్లు సైజ్ తక్కువ, రంగులు బాగున్నాయి, 14,500 నుంచి 15,000. బెస్ట్ ప్లస్ అనుకోండి 15,500 దాకా చూశాను. ఇదే రేటు 355 బ్యాడిగి కూడా అయిందండి, సేమ్ అదే రేట్ అవుతుంది. మీడియం బెస్ట్లు 14,000 దాకా వస్తే బెస్ట్లు 15,000, 15,500 చూశాను. డీలక్స్ నాకు 355 బ్యాడిగి ఎక్కడ కనపడలేదండి, ఎక్కడ కనపడలేదు. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే మరీ స్లో అండి, ఆర్మూర్ బాగా డెడ్ స్లో. మీడియాలు 11,000, 11,500, మీడియం బెస్ట్ రకాలు 12,000 అడిగారు ఎక్కువ శాతం. 12,000 మించి మీడియం బెస్ట్లో ఊరు కొనట్లేదండి, అది కూడా నిండు రంగులు మళ్ళీ. అసలు ఆర్మూర్లు కావాలనే వాళ్ళు ఒక్కళ్ళిద్దరు తప్ప ఎవరు లేరు, బాగా డెడ్ స్లో. బెస్ట్ 12,500, డీలక్స్ 12,800 అండి టాప్ ఇవాళ ఆర్మూర్. 13,000 కూడా నేను చూడలేదండి ఎక్కడ. ఉంటే ఎక్కడన్నా అయ్యిండొచ్చండి సుపీరియర్ క్వాలిటీ, కానీ నేనైతే 12,800 చూశానండి టాప్ క్వాలిటీ. ఇంకా రైతులు ఇస్తారా అయ్యరు అనేది వాళ్ళు ఇష్టం అండి. ఇంకా రోమి 26 కూడా బెస్ట్లు కనబడ్డాయి 13,000, 13,500, రైతులు కూడా ఇవ్వనంటున్నారు, డీలక్స్ కాదు. ఇంకా షార్క్ 1లు బెస్ట్లు 13,000, డీలక్స్ 13,300 చూశాను, 13,500 కూడా చూడలేదండి షార్క్. ఉన్న జీవితం 13,300 చూశాను షార్క్. మరీ ఘోరంగా ఉందండి మార్కెట్.
ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు 11,000, 11,500, మీడియం బెస్ట్లు 12,000, 12,500 దాకా ఉంది. బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ క్లాసిక్ 14,000 టాప్ అండి. అంతమించి లేదు. క్లాసిక్ 14,000 టాప్, ఎక్సలెంట్గా ఉంటుంది 14,000 అంటే. ఇంకా బుల్లెట్లు ఏం కనపడలేదండి, బుల్లెట్లు అసలు కనపడలేదు. ఉన్న మీడియం బెస్టో 14,000 నుంచి 15,000 అండి. బాగున్నాయి బెస్ట్ అనుకోండి, ఉన్నాయి చెబుతున్నాను. ఇంకా ఎల్లో గోల్డ్ ఇవాళ నిన్నటిదే కనపడిందండి. నిన్న 28,000కి లేదు, ఇవాళ కూడా 28,000 అయింది, అదే లాట్. ఇంకా 2043 మీడియం బెస్ట్లు 14,000, 15,000 నిండు రంగులు ఉన్నాయండి. బెస్ట్ 16,000, 16,500, 17,000 బెస్ట్ ప్లస్ అనుకోండి. టాప్ క్వాలిటీ 2043 18,000 అడిగారు. మరి రైతు ఇవ్వనన్నాడు, కానీ హై క్వాలిటీ అండి. 18,000 అడిగింది, హై క్వాలిటీయే, ఇవ్వనన్నాడు రైతు. 20,000 అయితే అమ్మండి, లేకపోతే వద్దన్నాడు. హై క్వాలిటీ 18,000, సుపీరియర్ క్వాలిటీ. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం డీలక్స్ 16,000 చూశానండి, టాప్ క్వాలిటీ కాదు, 16,000 చూశాను. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 14,000 దాకా చూశాను. బెస్ట్లు 15,000 నుంచి సైజ్ తక్కువ చూశాను. డీలక్స్ 16,000 కానీ సూపర్ ఏం కాదు బంగారం. ఇంకా 334లు సేల్స్ పరంగా బాగుంది. మీడియాలు 12,000 నుంచి 14, 13,000అండి. 11,000 నుంచి 13,000 మీడియాలు, అంత మించలేదు. మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 అండి. మ్యాక్సిమం 15,000 మించి మీడియం బెస్ట్లు అవ్వట్లేదు. బెస్ట్లు సైజ్ తక్కువ 15,500 నుంచి 16,000, బెస్ట్ ప్లస్ డీలక్స్ 16,500, 17,000 అండి టాప్. సూపర్ 10 కూడా ఇదే రేటు జరిగింది, అంత మించి నేను చూడలేదండి, అంత క్వాలిటీలు కూడా లేవు మార్కెట్లో. సూపర్ 10 అయినా అదే రేటు జరిగింది, 34 అయినా అదే రేట్లు జరిగింది. ఇంకా తేజ విషయానికి వస్తే బాగా స్లోగా ఉందండి మార్కెట్లో. మీడియాలు 11,000 నుంచి 12,000 లోపే అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు 12,500, 13,000 లోపే అడుగుతున్నారు. బాగున్నాయి రంగులు. బెస్ట్లు 13,000, 13,500. మరీ స్లోగా ఉంది మార్కెట్. బెస్ట్ ప్లస్ 13,800, డీలక్స్ 14,000 అండి. కానీ సూపర్ డీలక్స్ బాగా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. అక్కడొకటి అక్కడొక లాటు 14,000 నుంచి 14,200, 14,300 వేశారు తేజ హై క్వాలిటీ. తాలు విషయానికి వస్తే తేజ తాలు 7,000, 7,500లో రంగులు లేవు, సేల్స్ స్పీడ్గా లేదు. రంగులు కావాలంటే 8,000. కలగలుపుల తాలు 9,000, 9,500. సీడ్ తాలు వచ్చేసి సేల్సే లేదండి, బాగా slow, dead slow sales. Sales తాలు 4,500 నుంచి 6,000 దాకే అడుగుతున్నారు. 7,000 అంటే కలగలుపులు అడుగుతున్నారు, 7,000, 7,500 అంటే. 34 తాలు కూడా అంతే, 5,000, 5,500 అడుగుతున్నారు. 6,000 డీలక్స్ తాలు, కలగలుపు తాలు 6,500 అడిగారు. 7,000 కూడా పడితే పడి నుంచి వచ్చి సూపర్ 10 కలగలుపుల తాలు. అంత స్లోగా ఉందండి మార్కెట్. నేను ఈరోజు ఏం జరిగిందనేది చెప్పానండి. రిక్వెస్ట్, చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను.